శివరాత్రి పర్వదినాన భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లను చేయాలని అధికారులను ఆదేశించిన కొవ్వూరు ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు. మంగళవారం కొవ్వూరు పట్టణంలోని గోదావరి నదీ తీరం గోష్పాద క్షేత్రం నందు శివరాత్రి ఏర్పాట్లను ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు పరిశీలించారు. స్నానఘట్టంలో భద్రతా ఏర్పాట్లు, ఆలయం వద్ద బారికేడ్లు, శానిటేషన్, భక్తులకు త్రాగునీరు అందించడం, ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం తదితర అంశాలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొర్రెల శ్రీధర్, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ సూరపనేని చిన్ని, 9వ ward councillor Pillalamarri Muralikrishna, cluster incharge Penumaka Jayaraju, municipal commissioner T Nagendra Kumar తదితరులు పాల్గొన్నారు.
30,000 వేసుకున్నా పర్లేదు సార్ మనం.